Welcome to Star nine News.
Sangareddy జిల్లా పటాన్ చెరు పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఆవరణలో ఘనంగా నిర్వహించడం కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ నేత నీలం మధు ముదిరాజ్, పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. మరి ఈ రాష్ట్ర మంత్రి ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారిని ముగ్గురిని మరి కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. Long live, long live Rahul Gandhi, long long live, long live, long live, long live, long live, long live.
మండల ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్లకు అందరు కూడా ఇక్కడ ఇచ్చేసిన అమ్మలకి, అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు అమ్మ చెప్పినట్టు మరి మనము అనుకున్న విధంగానే మనం ఎంత కష్టపడ్డా కానీ ఈరోజు ఫలితం దక్కలేకపోయినా మన ప్రయత్నం మాత్రం ఎక్కడ ఆగలేదు. కాబట్టి ప్రజల్లో మనం ఉందాం, ప్రజల కోసం సేవ చేద్దాం, ప్రజల మనోభావాలను మనం పంచుకుందాం. మనకున్న రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
పిలువగానే అందరం కూడా రాహుల్ గాంధీ బర్త్డే, ఎందుకంటే దేశ నాయకత్వం ప్రజలందరూ కూడా సమిష్టిగా ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు. కాబట్టి ఆయన కూడా మనం అందరం కూడా బర్త్డే నిర్వహించి ఆయన కూడా అన్ని మతాల దేవుళ్ళు, ఈ రాముడు, కృష్ణుడు, అదేవిధంగా అల్లా అందరూ కూడా ఆయనకు చల్లని దీవెనలు ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించినాం. ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రజా ప్రభుత్వం ప్రజా పాలన నడుస్తుంది. మన సంక్షేమ పథకాలు కూడా ఎట్లయితే గవర్నమెంట్ ఇస్తుందో అవన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకోవాలి. రానున్న ఎలక్షన్లు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాయకులందరూ కూడా గ్రామ స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్య ప్రజలకు ఎలాంటి సమ సంక్షేమ పథకాలు అందుతున్నాయో అందుతలేవో వాళ్ళందరికీ కూడా రిపోర్ట్ తీసుకొని వాళ్ళకందరికి ఇప్పించి మీరు స్థానిక సంస్థలు కూడా అందరూ భారీ ఎత్తున ఈ మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ జెండా ఎగరేయాలని చెప్పి తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరి కార్యకర్తలకు కూడా మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యే గారు, దామోదర రాజనరసింహ గారు అందరం కూడా మీ అందరం కూడా మీకు కష్టపడి గెలిపించుకునే బాధ్యత తీసుకుంటాం. ఈ రోజు ఒకటే స్ఫూర్తిగా తీసుకున్నాం. రాహుల్ గాంధీ గారు కూడా.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో నీలం మధు గారి నాయకత్వంలో కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, మరియు వేదిక మీద అలంకరించినటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మరియు కార్యకర్తలకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాహుల్ గాంధీ గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి రాహుల్ గాంధీ గారు ఒక పి ఏఐసిసి ప్రెసిడెంట్గా ఉండి కూడా నేను ఏఐసిసి ప్రెసిడెంట్ పదవి నాకొద్దు, నేను ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల సమస్యలు తెలుసుకుంటాను, దాని ద్వారా మనం మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తయారు చేసి ఎన్నికలకు వెళ్దామని చెప్పి ఆయన అత్యున్నతమైనటువంటి ఏఐసిసి పదవిని వదులుకొని ఈరోజు ఒక సామాన్య కార్యకర్తలాగా మరి దేశమంతటా కూడా పర్యటించి ఆ వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా మరి ఆయన ప్రజల్లో మమేకమై భారత్ జోడో యాత్ర చేసి మరి ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి. మరి ఆ ఆ ఉద్దేశంతో ఆయన ఆలోచనలతోటే ఈరోజు కాంగ్రెస్ మేనిఫెస్టో తయారు చేసి ఆరు గ్యారంటీలను అమలు చేసే కార్యక్రమానికి మన తెలంగాణ గడ్డ మీద శ్రీకారం చుట్టడం జరిగింది. అదే క్రమంలో కేంద్రంలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కూడా మళ్ళీ మన తెలంగాణను సెంటిమెంట్ గా తీసుకొని ఇక్కడి నుంచే కేంద్ర మేనిఫెస్టోను కూడా ప్రకటించినటువంటి ఘనత మరి మన రాహుల్ గాంధీ గారిది అని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఆ కుటుంబాలు త్యాగాల కుటుంబము, పదవులను ఆశించకుండా పనిచేసేటువంటి కుటుంబము. ఈ రోజు కూడా అందరూ కూడా అతన్ని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలని ఇండియా కూటమి కోరినా కూడా లేదు లేదు నేను సామాన్య కార్యకర్తల.